Andhra Pradeshలో గత కొద్ది రోజులుగా మనం గమనిస్తున్నట్టయితే రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా అధికారం కోల్పోయిన ysrcpparty, Jaganmohan Reddy గారికి సంబంధించిన పార్టీలో ఒక క్రియాశీలకమైన అడుగులు పడుతున్నాయి. ఇవి ఒక మొదట కాస్త ఇబ్బందికరంగా ఉండొచ్చేమో కానీ రాబోయే కాలంలో మాత్రం jagan మారుమోగిస్తారు ఏపీ వ్యాప్తంగా అనేది మాత్రం సత్యంగా ఇప్పుడు తెలుస్తుంది. chandrababu నాయుడు గారు ఒక పక్కన అధికారం కోసం ఇష్టం వచ్చినట్లుగా హామీల వర్షాలు కురిపించి చివరకు అధికారం వచ్చిన తర్వాత ఆర్థికంగా డబ్బులు మా దగ్గర లేవు, బలం లేదు కాబట్టి కాస్త ఓపికతో ఉండాలి, డబ్బులు వచ్చాక మేము పథకాలు పంచే కార్యక్రమాలు పెడతాం కానీ ఇప్పుడు డబ్బులే లేవు కదా, పథకాలు ఎక్కడి నుంచి తేవాలి, వెల్ఫేర్ ఇవ్వలేము అంటున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైన ఎంపీ విజయసాయిరెడ్డి గారు ఇటీవల తాను రాజకీయాల నుంచి వెనకడుగు వేస్తున్నాను, కేవలం వ్యవసాయం చేసుకోవాలన్న ఆలోచనతో ఇక రాజకీయాలకు స్వస్తి చెప్తున్నాను అంటూ తాను ఓ రాజకీయ వ్యూహంలో భాగంగానే తాను పక్కకు తప్పుకున్నాడు. కానీ ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏందయ్యా అంటే జగన్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ysrcpparty వెనకాల కేంద్ర పెద్దలు పెద్ద ఎత్తున వ్యూహాలు రచిస్తున్నారా అంటే ఖచ్చితంగా అవును అనే సమాధానం వస్తుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కూడా బీజేపీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. గెలిచిన చోట కాదు, రాబోయే గెలుపు గురించి ఎప్పుడు కూడా ఎన్డీఏ ఆలోచిస్తుంది. ఇది మొదటి నుంచి కూడా మనం గమనించాల్సిన విషయం. 2019లో ysrcpparty అధికారంలోకి వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు బీజేపీ ఎన్డీఏ సర్కార్ Andhra Pradeshలో కానీ తెలంగాణలో కానీ ఎలా అధికారంలోకి రాగలగాలి, ఎలా అధికారంను ఈ రాష్ట్రంలో పొందగలగాలి అనే ఆలోచనలకు రావడంతోనే దాని తగ్గట్టుగా ఓడిపోయిన బ్యాచ్తోనే జతకట్టడం జరిగింది బీజేపీ పెద్దలు. అంటే chandrababu, pawankalyan వీళ్ళతో జతగట్టి అధికారంలోకి రాగలిగారు. ఇప్పుడు ఆ అధికారాన్ని కొనసాగించేలా రేపొద్దున కూటమి ఉంటుందో ఉండదో అన్న నైతిక వాల్యూస్ ఎక్కడా కూడా లేవు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళతో ముందుకు ట్రావెల్ కాలేని పరిస్థితుల్లో ముందస్తుగా ఎవరికి వాళ్ళే చక్కదిద్దుకుంటున్నారు వాళ్ళ యొక్క వ్యవస్థలను. అందులో భాగంగానే కేంద్రంలో కూడా Andhra Pradeshకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా Andhra Pradeshను సైతం వ్యూహాత్మకంగా ఎత్తుగడ్డలు వేస్తున్నారు. ఈ ఎత్తుగడ్డల్లో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు బీజేపీ నిలబడబోతుంది. కీలక అమిత్ షా గారి ఆదేశాలతోనే జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారిని డౌన్ చేశారు, రాజీనామా చేసేలా చేశారు. దీని వెనకాల రాబోయే రోజుల్లో పెద్ద వ్యూహమే ఉంది. విజయసాయిరెడ్డి గారు ఆ సీటును ఖాళీ చేయించగలిగారు కానీ ఇప్పుడు ఆ సీట్లోకి మెగాస్టార్ చిరంజీవి గారిని దింపబోతున్నట్టుగా తెలుస్తుంది. దింపి ఏం చేయబోతున్నారు, నెక్స్ట్ Andhra Pradeshలో ఎలాంటి చర్యలకు ఇదంతా కూడా పోతుంది అనేది కూడా ఒక సంచలనమైన ఎపిసోడ్గా మారుతుంది.
సూపర్ 6 హామీలు chandrababu అమలు చేస్తారని అందరూ అనుకునే ఓట్లు వేసి గెలిపిస్తే సూపర్ 6 హామీలు అమలు చేయలేని పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ఎన్డీఏ సర్కార్ అప్రమత్తంగా అడుగులు వేస్తూ తమ దారి తాము చూసుకుంటున్నారు. పేరుకు మాత్రం కూటమికి జై కొడుతూ కూటమి వెనకాల ఉన్నప్పటికీ, కూటమికి మద్దతుగా ఉన్నప్పటికీ కూటమితో నడిచే అవకాశాలు చాలా తక్కువే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. జగన్మోహన్ రెడ్డి గారిపై ఇప్పటిదాకా కూడా పెద్దగా కేంద్ర పెద్దలు ఎక్కడా కూడా గట్టిగా విమర్శించిన దాఖలాలకు పోలేదు. ఇటీవల విశాఖపట్నం వేదికగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పర్యటన ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాజీ ముఖ్యమంత్రి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏమైనా విమర్శలు చేస్తారని అందరూ ఎదురు చూశారు. కానీ ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా తాను అనకుండా సింపుల్గా వైఎస్ఆర్సీపీ పార్టీని ఏం టచ్ చేయకుండా కేంద్రంలో ఎన్డీఏ సర్కార్ రాబోయే కాలంలో ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, కాలం కలిసి వస్తే ఎలాంటి అడుగులు వేస్తుంది అనే దానిపై కాస్త నాలుగు మాటలు చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అవినీతిపరుడే అయితే, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మోసపూరితమైన ప్రభుత్వాన్ని నడిపి లక్షల కోట్లు దొబ్బేసిన వైన్యం ఉండి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు సంక్షేమ పథకాలు గొప్పగా ఇవ్వలేకుండా ఫెయిల్ అవుతే మరి ఎందుకు దాన్ని వీళ్ళు విమర్శించడం లేదు? ఎందుకంటే జగన్ను టచ్ చేస్తే మాత్రం ఏపీలో అవుట్ అవుతామన్న సంగతి కేంద్ర పెద్దలకు బాగా తెలుసు. ఇక్కడ గొప్ప వాళ్ళు ఎవరయ్యా, విశ్లేషకులా లేదంటే ప్రజలా లేదంటే రాజకీయ నాయకులా అంటే అందరికన్నా గొప్ప వాళ్ళు ప్రజలు. కానీ ప్రజలకు ఆ గొప్ప వాళ్ళు ప్రజలకు మాత్రం అవకాశం చాలా 5 ఏళ్లలో ఒకేసారి వస్తుంది. కానీ రాజకీయ నాయకులకు అవకాశం చాలా 5 ఏళ్ళు మాత్రం ఉంటుంది. ఎటు పడితే అటు దాన్ని తిప్పుకోవచ్చు 5 ఏళ్ళు. ఇప్పుడు ఇదే అడుగులు కేంద్రం వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారితో ఒప్పందానికి శ్రీకారం చుడుతున్నారు. ysrcpparty ఇప్పటికే ఎన్డీఏలోకి రమ్మని ఎన్నిసార్లు ఆహ్వానించినా కుదరదు అని తేల్చేసి చెప్పిన జగన్ రాబోయే కాలంలో కూడా కేంద్రంతో జత కట్టేందుకు ఖచ్చితంగా వెనకడుగు వెయ్యరు, జత కట్టరు. కానీ మోదీ గారి ఆదేశాల మేరకు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రస్తుతం ప్రధాని హోదాలో ఉన్నందున ఖచ్చితంగా వాళ్ళు చెప్పింది మాత్రం తన తెర వెనకాల చేస్తారు. ఇన్ని రోజులు ఏదైతే కుదరదు చెయ్యను అని చెప్పారో ఇక జగన్ వీటికి పులిస్టాప్ పెట్టి తాను కూడా ఒక రాజకీయ ప్రత్యర్థులు ఏ మాదిరిగా రాజకీయ వ్యూహాలు అల్లుతున్నారో అంతకు మించిన రెట్టింపు ఉత్తేజంతో వ్యూహాలు అల్లడంకి జగన్ కూడా సిద్ధమయ్యారు అనే దానికి మొదటి ఉదాహరణ విజయసాయిరెడ్డి గారి రాజీనామా అని చెప్పవచ్చు. ఇక రాబోయే రోజుల్లో చాలా కీలక పదవులు తారుమారవుతాయి. ఊహించని స్థాయిలో పొలిటికల్ డ్రామా తెరకు పైకి వస్తుంది. జనసేన పార్టీ అధినేత pawankalyan సైతం ఊహించని టర్న్ పొలిటికల్ జర్నీ గురించి కూడా చాలా గొప్పగానే ఉంటుంది. రాబోయే కాలంలో ఎటువైపు ఎవరు మల్లుతారు, ఏం జరుగుతుంది అనేది కనుక ఊహించకంది. ఇవన్నీ కాదన్నట్టుగా ఈరోజు ఏకంగా రఘురామకృష్ణంరాజు వేసిన సుప్రీంకోర్టులో పిటిషన్ డిస్మిస్ అయింది. రఘురామకృష్ణంరాజు జగన్ బెయిలు రద్దు కావాలి అంటూ తాను సుప్రీంకోర్టు వేదికగా ముందు దాకా వెళ్ళాడు. ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనంలో ఏకంగా కొట్టిపారేశారు. ఏం మాట్లాడుతున్నావు, అది సాధ్యం కాదు అని వాళ్ళు వెనక్కు పంపించేశారు. దాన్ని డిస్మిస్ కూడా చేసేసారు. ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి క్లీన్ షీట్ లభించింది. సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ లభించడం, కేంద్రం నుంచి ఒత్తిడి తగ్గడం, కేంద్ర పెద్దలు వైసీపీ వైపు చూడడం, రాబోయే కాలంలో కలిసి అడుగులు వేస్తారా లేదంటే ఏం జరుగుతుందనే దానిపై ఊహించని ఒక చిత్ర విచిత్రం జరుగుతుంది. ఇదంతా చూస్తుంటే కేంద్ర పెద్దలు జగన్కు పెద్ద ఎత్తున లైన్ క్లియర్ చేశారు కాబట్టి jagan కూడా వేగవంతమైన అడుగులు రాబోయే రోజుల్లో ఏపీ వ్యాప్తంగా వేయబోతున్నారు అనేది మాత్రం సత్యంగా తెలుస్తుంది. మరి మీరేమంటారు?